సంబంధించినంత వరకు నేను ఎలా దీని దీంతో నాకు ఎలా సంబంధం ఉంది అని చెప్పాలనుకుంటే, నేను ఆ, ఇస్రోలో పనిచేస్తున్నాను శాస్త్రవేత్తగా.
నువ్వేం చేస్తున్నావు చెప్తే నేను
నేను నా అంతటి నేను వ్యవసాయానికి సంబంధించి చేయకపోయినా నాకు తెలిసిన వాళ్ళు, నా పక్క సీట్లో కూర్చున్న వాళ్ళు, లేకపోతే సగం మంది అక్కడ సైంటిస్ట్ పోస్ట్లో ఉన్నాను.
అదే నువ్వు చేసేది
ఎర్త్ సైన్సెస్ అంటారు ఆ, అంటారు.
ఎర్త్ భూగర్భ పరిశోధనలు.
శాటిలైట్ పంపించిన తర్వాత శాటిలైట్ పైనుంచి కిందకి ఫోటో తీస్తే భూమి మీద కనబడే వాటిలో సిటీల కంటే పొలాలే ఎక్కువ కనబడతాయి. అది అందరికీ అవసరం. మేము పొలంలో లేకపోయినా మేము తినడానికైనా అది అవసరమే. లేకపోతే ఏ పంటకి ఏ మట్టికి ఏ ఎలాంటి పంట బాగుంటుంది అవన్నీ చేయడం కూడా మా పనే.
చేలు నాశనం.
యోగనిద్రాసనం ఏ శవాసనం ఏ పశ్చిమోత్తానాసనం ఏ వజ్రాసనం ఏ సుప్త వజ్రాసనం ఏ వజ్రాసనం ఏ శశాంకాసనం ఏ భుజంగాసనం ఏ భుజంగాసనం. ధనురా చంద్రాసనం. పూర్ణ మకరాసనం. ఏ పద్మాసనం. ఏ బద్ధ పద్మాసనం. ఏ మత్స్యాసనం. ఏ పాదాలు పట్టుకోవాలి విక్రమ్ స్వామి, కాలు పట్టుకొని పట్టుకో. గుప్త పద్మాసనం. ఏ.
గురూజీ
నా తండ్రి కిషోర్ గురూజీకి
నా తండ్రి కిషోర్ గురూజీ వాగ్దానంతో తెలియజేసిన విషయం, నాకు నా చెల్లెలు వెంకట నాగలక్ష్మి మల్లిక నేను
వాగ్దానంతో తెలియజేసిన విషయం, నాకు నా చెల్లెలు వెంకట నాగలక్ష్మి మల్లిక నేను నీకు ఇద్దరము సమానమని
నీకు ఇద్దరము సమానమని నాకు తెలుసును.
నాకు తెలుసును. నా భవిష్యత్తులో పెద్దవాడినైనాక ఉద్యోగ విధి నిర్వహణలో ఇతరుల నుండి లంచములు వగైరాలు కోరను.
నా భవిష్యత్తులో పెద్దవాడినైనాక ఉద్యోగ విధి నిర్వహణలో ఇతరుల నుండి లంచములు వగైరాలు కోరను.
నాకు అర్హత లేని సొమ్మును బిచ్చమెత్తినట్లుగా భావిస్తాను.
నాకు అర్హత లేని సొమ్మును బిచ్చమెత్తినట్టుగా భావిస్తాను.
వ్యాపారంలో ఉన్నట్లయితే నిజాయితీకి పునాదిగా మారతాను.
వ్యాపారంలో ఉన్నట్లయితే నిజాయితీకి పునాదిగా మారుతాను.
డాక్టరు లేదా ఇంజనీరు ఉన్నత స్థాయి వృత్తుల్లో అందరి ఎడల పరిపూర్ణంగా సమానంగా ప్రదర్శిస్తాను.
డాక్టర్ లేదా ఇంజనీరు నైపుణ్యాన్ని అందరి ఎడల పరిపూర్ణంగా సమానంగా ప్రదర్శిస్తాను.
జీవించేందుకు మాత్రమే సంపాదిస్తాను.
జీవించేందుకు మాత్రమే సంపాదిస్తాను.
సంపాదన కొరకే జీవించను.
సంపాదన కొరకు జీవించను.
కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఉత్సాహం చూపిస్తాను.
ఉత్సాహం చూపిస్తాను.
నా వివాహాది శుభ కార్యక్రమములలో ఇతరుల నుండి కట్నములు బహుమతులు నేను కోరను.
నా వివాహాది కార్యక్రమంలో ఇతరుల నుండి కట్నములు బహుమతులు నేను కోరను.
నా సోదరికి కానుకలు ప్రాప్తం కలవాలి, కాలం కలవాలి, దైవానుగ్రహం కావాలి.
నా సోదరికి.
అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. లేకపోతే ఉన్న అంటే నోటి మాటలతో అయిపోతుంది. మీరు కళ్ళు మూసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ తాదాత్మ్యం వస్తుంది. శబ్దంలో శబ్దంలో.
పరిశోధనల వైపు నడిపించింది. శాస్త్రీయంగా ఆలోచించే దృక్పథం ఇస్రోకు ఎంపికయ్యేలా చేసింది. ప్రజలకు మంచి చేయాలనే సంకల్పం భూగోళ శాస్త్రవేత్తగా మార్చింది. సాధారణ కుటుంబంలో పుట్టిన ఉన్నత లక్ష్యాలు సాధించవచ్చని నిరూపించాడు గుంటూరు జిల్లాకు చెందిన విక్రమ్. కష్టపడే తత్వంతో పాటు ఖచ్చితమైన ప్రణాళిక ఉంటే ఎవరైనా అరుదైన విజయాలకు అర్హులేనని చాటుతున్నాడు.
ప్రతిష్టాత్మక ఇస్రోకు ఎంపిక కావటం ద్వారా శాస్త్రవేత్త కావాలన్న తన లక్ష్యాన్ని పక్కా ప్రణాళికతో చేరుకున్నాడు గుంటూరు జిల్లా తెనాలికి చెందిన కోడూరి విక్రమ్. యువ శాస్త్రవేత్తగా ప్రతిభ చూపుతున్న ఈ కుర్రాడు చదువుతో పాటు సంగీతం, యోగా, చిత్రలేఖనం వంటి విభిన్న రంగాల్లోనూ రాణిస్తూ బహుముఖ ప్రజ్ఞాశాలిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కోడూరి కృష్ణకిషోర్, సత్యలక్ష్మి దంపతుల కుమారుడు విక్రమ్. తండ్రి కృష్ణకిషోర్ న్యాయవాది, తల్లి ఆయుర్వేద వైద్యురాలు. విక్రమ్ చిన్నప్పటి నుంచి చదువులో సైన్స్ అండ్ టెక్నాలజీలో సీటు సంపాదించాడు.
బీటెక్లో ఇంజనీరింగ్ ఫిజిక్స్ బ్రాంచ్ తీసుకున్నాను. అదైతే మిక్స్ ఆఫ్ అన్నీ ఉంటుంది, ప్లస్ నాకు కావాల్సిన బేసిక్ సైన్సెస్ నేర్పిస్తారు. ఆ తర్వాత ఆ టైంలో ఉండే ఆప్షన్స్ బట్టి నాకు ఈ ఫీల్డ్ నచ్చింది. ఇక్కడ అట్మాస్ఫియరిక్ సైన్స్, ఓషన్ సైన్స్, ఇంకా జియో సైన్సెస్ ఉంటాయి. ఇది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇప్పుడు ఇస్రో వాళ్ళు ఈ నా డిగ్రీ ఎంటెక్ కూడా పూర్తయిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. వెంటనే ఉపయోగపడుద్ది. మిగతా సైన్సెస్లో అవి ఇండైరెక్ట్గా ఉపయోగపడుతుంది. ఎర్త్ సైన్సెస్లో అంటే ఆ ఉపయోగపడే స్టెప్స్లో లాస్ట్ స్టెప్, ఆ స్టెప్ అయితే వెంటనే ఉపయోగపడేటట్టు ఉంటుంది. తుఫాన్లు కానీ లేకపోతే భారీ వర్షాలు కానీ అవన్నీ మేము ముందే శాటిలైట్స్ ద్వారా ఇంకా మా కంప్యూటర్స్ మోడల్స్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాంటి వెదర్ ఫోర్కాస్ట్కి అలా ఉపయోగపడుతుంది. కాబట్టి మేము చేసే ఎలాంటి ఇంప్రూవ్మెంట్ అయినా వెంటనే అది అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది.
విక్రమ్ ఇస్రో చేపట్టే అనేక కీలక ప్రయోగాల్లో పాలుపంచుకోనున్నాడు. భూమి, వాతావరణ మార్పులు, సముద్రాలు, సునామీలపై జరిగే అధ్యయనం చేస్తున్నాడు. శాస్త్రవేత్త కావటం కోసం విక్రమ్ ఎంతగానో శ్రమించాడని, ఆ కష్టానికి తగ్గ ఫలితం దక్కిందని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. క్రమశిక్షణ, సమయపాలనకు తోడు సంకల్పముంటే యువత ఎన్ని రంగాల్లోనైనా రాణించవచ్చని తన ప్రస్థానంతో నిరూపిస్తున్నాడు విక్రమ్.